బీసీ సర్వే సరే, నివేదిక వచ్చేనా? ఇప్పటికైనా బీహార్, ఏపీ, కర్ణాటకలో కులగణన అయినా ఒక్క రాష్ట్రంలోనూ వెలువడని నివేదికలు. చట్టాలు అడ్డగా నిలబెట్టడమే ప్రధాన కారణం. రాష్ట్రానికి పరిమితి విధించి రాజ్యాంగం. కేంద్రం అనుమతులుంటే వెలుగులోకి జనగణన చేపట్టే అధికారం కేంద్రందే. ఇంటింటి సర్వే గణనలు అడ్డగోలుగా వ్యవహరిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. మా మిత్రులారా, ఒక్కసారి ఈ బీసీకి సంబంధించి తస్మాత్ జాగ్రత్త నేను హెచ్చరిస్తున్నాను కూడా. యావత్ తెలంగాణ ప్రజలకు కులగణన సర్వే కోసం వస్తున్న వ్యక్తులతో తస్మాత్ జాగ్రత్త. ఎందుకని అంటున్నా అంటే మిత్రులారా, నిన్న సర్వేకి వెళ్ళిన వ్యక్తులు, నేను ఒకసారి చూపిస్తాను. అయితే యాక్చువల్ సర్వే ఎవరు చేయాలా? గవర్నమెంట్ ఎంప్లాయీస్ చేయాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వము సూపర్వైజర్లు ఎవరైతే ఉంటారో స్టూడెంట్స్ని, జాబ్లెస్ పీపుల్స్ని పెట్టి వాళ్ళతో సర్వే చేయడం జరుగుతుంది. ఇది చాలా దుర్మార్గం. ఎందుకంటే ప్రతి ఒక్కరి డాటా ఇక ప్రైవసీ లేని విధంగా ఉంటుంది. ఎందుకంటే డాటా లీక్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఖచ్చితంగా వాళ్ళ డాటా మొత్తం గోప్యంగా లేకుండా ఉంటుంది కూడా. సో ఒక్కసారి చూపించే ప్రయత్నం చేస్తాను. ఇదే mana telangana TV నిన్న కూడా ఆ వీడియోలు పోస్ట్ చేయడం జరిగింది. కులగణనతో తస్మాత్ జాగ్రత్త, ప్రైవేట్ వ్యక్తులతో కులగణన చేయిస్తున్న సర్కార్. ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. నిన్న
మీరు గవర్నమెంట్ ఎంప్లాయీ కదా, ఓకేనా?
వస్తున్నారు సార్.
మీరు ఎంప్లాయీనే కదా.
సార్ వస్తున్నారు సార్, మీరు ఎందుకు టెన్షన్ పడుతున్నారు?
నేను
మాకు నిన్న ఒక హైదరాబాద్లోని ఒక ప్రాంతం నుంచి ఈ విజువల్స్ మా యూజర్స్ పంపించడం జరిగింది. సార్, మా ఇంటికి ప్రైవేట్ వ్యక్తులు వచ్చారు, వాళ్ళని ప్రశ్నిస్తే మా సూపర్వైజర్ వస్తున్నాడు, మా సూపర్వైజర్ మీరు మాట్లాడుకోండి అంటూ మమ్మల్నే అడ్డగోలుగా తిడుతున్నారు అంటూ కూడా ప్రజలు వాపోతున్నారు. వీళ్ళ డాటాకి ఎక్కడ ప్రైవసీ ఉంది చెప్పండి? వీళ్ళ డాటా ఎక్కడ ప్రైవసీ ఉంది? ఎక్కడ ఇప్పటికే స్కాములు అంటూ ఎంతో కోల్పోతున్న తెలంగాణ ప్రజలు ఇదొకటి. ఆల్రెడీ ఇప్పుడు 6 గ్యారంటీలు అంటూ అప్పుడు చేసిన సర్వే మొత్తం రోడ్డు పాలైంది. ప్రైవేట్ వ్యక్తులతో డాటా ఎంట్రీ చేయించినారు. దాని తర్వాత డాటా అంతా పక్కదారి పట్టింది, కొన్ని వేల కోట్లకు కూడా అమ్ముడు పోయింది. సో ఇప్పుడు చూడండి,
టెన్షన్, అరే నేను టెన్షన్ కాదు, మొత్తం గవర్నమెంట్ టెన్షన్ పడుతుంది ఇష్యూలో.
ఓకే సార్, కొంచెం నేను లొకేషన్ షేర్ చేస్తాను ఒకసారి సార్.
నేనెందుకు టెన్షన్ పడతానయ్యా? నేను అడిగింది మిమ్మల్ని, మీరు ఈ ప్రైవేట్ ఎంప్లాయీస్కి ఎందుకు ఇట్లా ఇచ్చిర్రు అని అడుగుతున్నా.
చూడండి.
మీ స్టూడెంట్స్కి ఎందుకు ఇచ్చి డేటా సేకరిస్తున్నారు అని అడుగుతున్నా.
ఓకే.
మీరు స్టూడెంట్స్కి డేటా సేకరించే అథారిటీ ఎందుకు ఇచ్చిర్రు అని అడుగుతున్నా. హలో సార్, గవర్నమెంట్ ఎన్యూమరేటర్ వచ్చి సర్వే చేసుకోమని చెప్పి డీటెయిల్స్ ఇవ్వమని గవర్నమెంట్ చెప్తున్నది మాకు. ఇప్పుడు ఈ స్టూడెంట్ కాలేజీకి వెళ్ళే పిల్లోడు వచ్చి డేటా సేకరిస్తున్నాడు. ఇతనికి ఏ రైట్స్తోని మా దగ్గరికి వచ్చి డేటా సేకరిస్తున్నాడు?
ఇప్పుడు జిహెచ్ఎంసీకి మీరు ప్రైవేట్ వాళ్ళని అపాయింట్ చేసుకోమని, సర్వే చేయించుకోమని చెప్పిందా? ఏమైనా జీవో ఉందా మీకు?
చూసారు కదా, ఇంకొక వ్యక్తిని చూపిస్తాను.
నీకు ఏ సూపర్వైజర్ పంపిండు?
ఇగో
వస్తున్నాడు అన్న, ఒక నిమిషం ఆగు.
వీడు ఎంత రూడ్గా మాట్లాడుతుంది చూడు,
వస్తున్నాడు కాదు, ఎందుకు వచ్చినావు తమ్ముడు? నువ్వు రావద్దు కదా.
అవును, ఇంత అమౌంట్ ఇస్తా అన్నారు.
ఇప్పుడు
వీడు ఎంత రూడ్గా మాట్లాడుతాడు చూడు.
సర్వేకి తెలిసిన వాళ్ళు వచ్చినావు, నువ్వు సర్వేకి ఎందుకు వచ్చినావు అమ్మా? నువ్వు సర్వేకి ఎందుకు వచ్చినావు?
ఏం లేదు, మా తెలిసిన వాళ్ళు చెప్పారు.
తెలిసిన వాళ్ళు ఏంది? సర్వే అనేది ఒక చట్టబద్ధతతో ప్రభుత్వం చేసేది తెలుసా నీకు?
అవును అంకుల్, అది కరెక్టే.
నువ్వు పిల్లగాడివి, స్టూడెంట్వి, నువ్వు ఎందుకు సర్వేకి వచ్చినావు?
సరే అంకుల్, నాకు తెలియదు వచ్చి.
నువ్వు చేయకూడదు కదా, నువ్వు ఎందుకు వచ్చినావు అమ్మా? నీకు ఏ సూపర్వైజర్ పంపిండు?
వస్తున్నాడు అన్న, ఒక నిమిషం ఆగండి.
వస్తున్నాడు కాదు, ఎందుకు వచ్చినావు తమ్ముడు? నువ్వు రావద్దు కదా.
అవును, ఇంత అమౌంట్ ఇస్తా అన్నారు.
ఇప్పుడు అమౌంట్ ఇచ్చి ప్రైవేట్ వాళ్ళు చేయకూడదు కదా సర్వే, క్లియర్గా చెప్తున్నారు గవర్నమెంట్.
అవును, అది ముందు నాకు తెలియదు, మాకు తెలియదు కాబట్టి.
ప్రైవేట్ వాళ్ళు సర్వే చేయకూడదు కదా.
సో చూసారు కదా మిత్రులారా, తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిస్తున్నా.
సరే.
ఓ జర్నలిస్ట్గా, ఒక జర్నలిస్ట్గా, తర్వాత ఒక సామాన్యుడిగా చెప్తున్నాను, తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే ఇప్పుడున్న తరుణంలో, సైబర్ క్రైమ్ తరుణంలో ఇటువంటి వ్యక్తులు, ప్రైవేట్ వ్యక్తులు వస్తే ఖచ్చితంగా సర్వేకి వచ్చిన వాళ్ళని మీరు ఖచ్చితంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాదా అని ఎట్లా తెలుసుకోవాలంటే వాళ్ళ ఐడి కార్డు అడగండి. మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాదా, అవునా కాదా, అవునా కాదా 1కి 4 సార్లు అడగండి. అప్పుడైతేనే మీ డీటెయిల్స్ ఇవ్వండి, అప్పుడైతే మీరు సేఫ్గా ఉండగలుగుతారు. లేదంటే మీరు రోజుకొక స్కామ్లో ఇరుక్కుంటారు, రోజుకొక ఇవన్నీ జరుగుతాయి. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవాలా. ఏమంటే ప్రశ్నిస్తే ప్రశ్నించిన వాళ్ళందరినీ అరెస్ట్ చేసుకుంటూ పోతున్నారు. సో ఇది పరిస్థితి. సో మరొక వార్తాపత్రిక చదివే ప్రయత్నం చేస్తా. మరొక వార్తాపత్రిక న్యూస్ లైన్ వార్తాపత్రిక తెలంగాణ. సో తెలంగాణలో రేవంత్ రెడ్డి ఫ్యామిలీ ప్యాక్, ఒకే కుటుంబంలో 7 గ్యారంటీలు, సూపర్ క్యాబినెట్గా వ్యవహరిస్తున్న రేవంత్ ఫ్యామిలీ ప్రభుత్వంలో పలు వ్యవస్థల్లో వీళ్ళ ఫ్యామిలీ మంత్రులను మించి వ్యవహారాలు నడుపుతున్న. అవును, ఆబ్వియస్లీ నడుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు CM, is a supreme of Telangana. అటువంటిప్పుడు వాళ్ళ కింది స్థాయి, మన ఇంట్లో మన నాన్న కానిస్టేబుల్ ఉంటే కొడుకు ఆగడు, ఆగుతాడా చెప్పండి? అటువంటి తరుణంలో వీళ్ళెందుకు ఆగుతారు? వీళ్ళెందుకు ఆగుతారు? ఆగరు. అది మా తప్పు. ఇగో బరాబర్ ఫార్మా కన్ఫర్మ్ పెడతాం, అడ్డం వస్తే అరెస్టు చేస్తాం, ఫార్మా విషయంలో వెనకడుగు వేసేదే. ఈయన ఎవరండి అసలు అర్థం కాదు. ఈయన కాంగ్రెస్ కార్యకర్తనా, లేదంటే వార్డ్ నెంబరా, ఎమ్మెల్యేనా? ఒక ఎమ్మెల్యే చెప్పిందంటే అది వేరుంటుంది. ఈయన ఎవరు? రేవంత్ రెడ్డి తమ్ముడు. ఇప్పుడు నేను జర్నలిస్టు, నా తమ్ముడు ఏదో జాబ్ తీసుకుంటాడు, వాడు జర్నలిస్ట్ అంటే కుదురుతుందా? వాడు నాలా చెప్తే కుదురుతుందా? కుదరదు కదా. ఎవరు చేయాల్సిన పని ఆయనే చేయాలా. స్వయాన కొడంగల్ ఎవరి కొడంగల్ ఎమ్మెల్యే ఎవరు? రేవంత్ రెడ్డి. ఆయన పోయి జనాలతో మాట్లాడాలి, ఆయన స్టేట్మెంట్ ఇవ్వాలా. ఇది ఫార్మాపై వెనక్కి తగ్గేదే లేదు, తలకిందులుగా తపస్సు చేసిన ప్రభుత్వాన్ని అస్థిరపరచలేరు. సో ఇది బట్టి కూడా అదే మాట్లాడు. అంటే వీళ్ళకి ఎన్ని వేల కోట్ల రూపాయలు వస్తున్నాయా, లేకపోతే నిజంగానే జనాలకు ఉపాధి కల్పించాలనుకుంటే మాత్రం మన తెలంగాణ టీవీ స్వాగతిస్తుంది. కానీ అక్రమాలకు పాల్పడాలని చూస్తే మాత్రం మన తెలంగాణ టీవీ ఊరుకోబోదని కూడా చెప్పబోతున్నాను. సో ఇది రేవంత్ రెడ్డి ఫ్యామిలీ ప్యాక్ ప్రధాన, అంటే మొత్తం పేపర్ అంతా కూడా మెయిన్ హెడ్డింగ్స్లో అదే రాసింది. సో కుట్ర చేసింది ఎవరు, రైతులు చూడండి ఎట్లా కూర్చోబెట్టారు. సో అది మైనార్టీలను కేసీఆర్ డిప్యూటీ సీఎం చేసిండు. ఇది మన ఒక ప్రవక్త తను చెప్తుంది, కేసీఆర్ ఏం చేశాడు, బీఆర్ఎస్ నేత ఏం చేశాడు, మనం ఎట్లా చేసుకోవాలంటూ కూడా తను చెప్పడం జరిగింది.